అయితే మీ అందరితో ఒకటే ప్రార్థన ఖండువా అన్ని మన అయితే ఒక మాట మీ అందరితో సిరిసిల్లలో మీరు రెండేళ్ల కిందట మీ అందరి దయతో నాకు ఆశీర్వాదం ఇచ్చి మళ్ళా తిరిగి ఐదో ఐదోసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు సరే మీరు సిరిసిల్లలో నన్ను గెలిపించారు మీరేమనుకున్నారంటే మళ్ళీ కేసీఆర్ సారి ఉండాలి మళ్ళీ కేటీఆర్ మా ఎమ్మెల్యే ఉండాలి మంత్రి అవుతాడు మళ్ళీ సిరిసిల డెవలప్మెంట్ ఆగది మంచిగా ముంగట్టుకొత్తది అని మీరు ఆలోచించారు కానీ పక్కన ఎమ్లాడోళ్ళు తర్వాత పట్టకు మారకొండరోళు యువతలకి సొప్పదండోళ్ళు అవతలకి హుస్నాబాద్ వాళ్ళు మోసపోయినరు మోసపోయి ఆయన కాంగ్రెస్ పార్టీ గెలిపించింది గెలిపిస్తే ఏమైంది మరి రెండేళ్ళల్లో ఏం జరిగిందో మీ కళ్ళ ముంగట్నే ఉంటుంది రూపాయి పని లేదు ఒక్క కొత్త స్కీము లేదు చాలా స్కాములు ఉన్నాయి తప్ప స్కీములు మాత్రం లేవు కాంగ్రెస్ వాళ్ళు ఇంకొక మాట దయచేసి మీరు దయచేసి మీరు గుర్తు చేసుకోండి ఇక్కడ వీడియోలు చుట్టూ అక్కాజల్లెలు ఉన్నారు ఒకసారి చేయాలి అసలు చందరూ దాదాపు ఒక్క మాట గుండె చేసుకొని నిజాయితీగా చెప్పారు చేదించు ఒక్క మాట గుండె చేసుకొని నిజాయితీగా ఆలోచన చేయాలి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఏ ప్రభుత్వం అన్నా ఎన్నడన్నా మీకు రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవర మొట్టమొదటిసారి కదా కేసీఆర్ గారు మీకు ఓట్ల కోసం దొంగ మాటలు చెప్పలే వీళ్ళు వాళ్ళు కేసీఆర్ గారు అరే కేసీఆర్ గారు మీకు ఓట్ల కోసం అబద్ధాలు చెప్పలే కేసీఆర్ గారు మీ ఓట్ల కోసం జూట మాటలు చెప్పలే ఆయన మీకు మాట ఇయ్యకపోయినా మనసులో మీరంట ప్రేమ ఉన్నది కాబట్టి ఒక బీడీలు చుట్టే ఆడపిల్ల తన ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటా కుటుంబం కోసం ఊపిరితిత్తులు పాడైతే రకరకాల సమస్యలు వస్తాయి తెలుసు మీకు కానీ కొవ్వొత్తి కదా ఎట్లయితే తాను కరిగిపోకుండా ఇంకొకరికి మెలిగిస్తుందో అట్లా నా పిల్లలు బాగుండాలి నా భర్త బాగుండాలి నా కుటుంబం బాగుండాలి మా అత్తమామ బాగుండాలని చెప్పి ఆరాటపడి ఎట్లయితే చూసుకుంటారో ఇవన్నీ కేసీఆర్ సార్ తెలుసు అందుకే మీకు మాట ఇవ్వకపోయినా నెలకు రెండు వేల పెన్షన్ నాలుగున్నర లక్షల మంది ఆడపిల్లలకు ఇచ్చిన నాయకుడు ఎవరు మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు అప్పుడు ఏమన్నారంటే కేసీఆర్ మీకు రెండు వేలు ఇస్తుండో ఆయన ఇంటికెళ్ళి ఇస్తున్నా ఏమన్నా మేము నాలుగు వేలు ఇస్తాం సోనియా గాంధీ మీద టూ అన్నారు పడ్డాయా మరి మీరు అన్ని అబద్దాలు చెప్తారు విద్యానగర్లో పక్క పడ్డాయి మీ అందరికి నాలుగు వేలు పడ్డాయి మీరు చెప్తలేరు కావాలి మీరు అందరు కోటీశ్వర్లు అయిపోయారు నాకు రేవంత్ రెడ్డి ఎంపీ మొత్తం రాష్ట్రంలో కోటి మందిని కోటీశ్వర్లు చేసినట్ట నెలకు రెండున్నర వేలు కూడా పడలేదని అబద్ధం చెప్తారు ఇప్పుడు మీరు నాకు నెలకు నిజంగా రెండున్నర ఇరవై ఐదు వందలు పడలే పడ్డాయి పడ్డాయి మీ అందరికి పడలేదు లక్ష రూపాయలు ఇప్పటికే వచ్చిన ఇరవై నాలుగు నెలలకు నెలకు ఇరవై ఐదు వందల చొప్పున టంగ్ టింగ్ ఠాంగ్ టింగు అనుకుంటా పడ్డాయి లక్ష రూపాయలు పడ్డాయి మీ ఖాతాలో పక్క మళ్ళా మీరు ఇంకోటి కూడా చెప్తారు ఇక తులం బంగారం కూడా రాలే మాకేం రాలే అని చెప్తారు అమ్మా మీరు మామూలు వాళ్ళు కాదు ఇన్ని అవతారాలు చెప్తారా కాంగ్రెస్ వాళ్ళు ఏమో ఆరు గ్యారెంటీలు అమలు అయిపోయినాయి అన్నైపోయినాయి తులం బంగారం వచ్చింది నెలకు ఇరవై ఐదు వందలు వచ్చింది నాలుగు వేల పెన్షన్లు పడ్డాయి మరి స్కూటీలు వచ్చినాయి విద్యా భరోసా కార్డులు వచ్చినాయి ఆరు గ్యారెంటీలు నూరు రోజులు వాళ్ళు ఉదరగొడుతుంటే మరి మీరేమో ఏమి రావంటే ఎట్లా నమ్మాలి మరి నేను నూరు రోజులనే ఇస్తామన్నారు కదా మరి ఎనిమిది వందల రోజులు అయిపోయింది కదా అయినా కూడా ఇయ్యకపోతే ఊపుకుందామా ఊరుకుందామా కాంగ్రెస్ పార్టీకి ఒత్తుదామా ఓటు వాడిచ్చే వంద రూపాయలకు వెయ్యి రూపాయలకు మోసపోయి మోసపై వానికిద్దామా ఆలోచించుండ్రి ఇక్కడ ఉన్న వాళ్ళలో పద్మశాలి సోదరులు ఎంతమంది ఉన్నారు అందరు పద్మశాలి దగ్గర దగ్గర ఒక్కసారి మీరు ఆలోచన చేయండి పద్మశాలి సోదరులు సిరిసిల్లలో కేసీఆర్ రాక మునుపు ఎన్ని సాగులైతుండే సాంచక బతుకు తెలువు లేక ఎన్ని సాగులు అవుతున్నాయి ఒక్కసారి యాడ్ చేసుకోండి అదే కేసీఆర్ సార్ వచ్చినాక బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చాడు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఆర్డరు సిరిసిలకు రాసిస్తే బ్రహ్మాండంగా ఏడెనిమిది వేలు సంపాదించే నేత కార్మికుడు పదహారు వేలు ఇరవై వేల రూపాయలు సంపాదించుకునే పరిస్థితి ఇచ్చాడు ఆరు నెలలు కడుపుకు తిప్పలు లేకుండా సాంచలు బంద్ కాకుండా కరెంటు చక్కగిచ్చి ఆర్డర్ ఇచ్చి మళ్ళా బట్ట ప్రభుత్వమే కొని మరి ఆడబిడ్డలకు ఒక కానుక లెక్కించాడు ఇలా ఉన్నదా బతుకమ్మ చీర ఇచ్చిండా రేవంత్ రెడ్డి కనీసం అయినా బుక్కరండా మరి కాంగ్రెస్ కోట్లు అది ఒక్కటే కాదు బతుకమ్మ చీరలు ఆర్డర్ బంద్ చేసి బతుకమ్మ చీర ఇవ్వకుండా ఇలా బెదిరిస్తున్నట్టు ఆసాం కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ మీరు మాకే ఓటు వేయాలి లేకపోతే మీకు బిల్లులు ఇయ మీకు ఇది ఎత్తాం అది ఎత్తాం నేను ఒక్కటే హెచ్చరిస్తున్నా కాంగ్రెస్ నాయకులను మీరు ఇలా ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మా పద్మశాలి సోదరులను బెదిరిస్తే బజార్ల గుంజి కొట్టి మీకు ప్రజల సొమ్ము పెట్ట నేను సిరిసిల్ల ఎమ్మెల్యేగా నేనున్నంత కాలం ఇక్కడ పద్మశాలి సోదరులను ఎవరు బెదిరించినా ఊకునే సమస్యనే లేదు ఇక్కడ మహేందర్ రెడ్డి అని ఒక కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు నా మీద పోటీ చేసి నాలుగు సార్లు నాలుగు సార్లు ఓడిపోయాడు ఆయన అంటాడు మాకు ఆర్డర్ ఇయ్యవా కేసీఆర్ గారు బతుకమ్మ చీరించి కదా మాకు ఆర్డర్ ఇప్పియవా అంటే పద్మశాలి సోదరులను ఏమంటాడు ఇరికాన మీరు నిరోధ పుట్లాలు అమ్ముకోపోన నిరోధు ప్యాకెట్లు అమ్ముకోపోను రి అప్పుడాల అమ్ముకోన్రీ వడియాలు అమ్ముకోన్రీ అని మాట్లాడతాడు గందకి వెయ్యాలి ఓటు కాంగ్రెస్ పార్టీకి ఏమిటి కేయాలి నువ్వు ఆరు గ్యారంటీలని మోసం చేస్తావు నెలకు ఇరవై ఐదు వందలని మోసం చేస్తావు నాలుగు వేల పెక్షన్ అని మోసం చేస్తావు స్కూటీలని ఆడపిల్లలను మోసం చేస్తావు ఎన్ని రకాల మోసాలు చేసి ఆఖరికి ఉన్న బతుకమ్మ చీర తీసేసి కేసీఆర్ కిట్ ఉంటుండే కాదుకున్నదా హాస్పిటల్కి పోతే గర్భవతి అయిన తర్వాత ప్రసూతి అయితే ఆడపిల్ల కుడితే పదమూడు వేలు మగపిల్లగా కుడితే పన్నెండు వేలు ఇచ్చి ఒక కిట్టు చేతిలో పెడుతుండే అందులో జాన్సన్ పౌడర్లు ఆయిల్ షాంపూలు పిల్లలు నాడిచ్చే గిల్కలు అన్ని ఉంటుండే అందులో మంచిగా పరుకుల తందుకు పరుపు ఇన్ని ఉంటుండే ఇలా ఉన్నదా కేసీఆర్ కిట్టు మరి ఏమొచ్చింది కొత్తగా కాంగ్రెస్ వచ్చింది కొత్తగా ఏమచ్చిందని నేను అడుగుతున్నా ఫ్రీ బస్ వచ్చిందా బాగున్నదా ఫ్రీ బస్సు మీరు అన్ని పోయి వచ్చి నాకు ఇరిక యాయరిగుట్టరు మీరు కొన్నగట్టు వేనరు ధర్మపురి వేను అన్ని తిరిగి ఇప్పుడే బాగలేదు అంటున్నారు యాజ్ చేసుకొని మరి నేను ఒక మాట అంటున్నా అది ఫ్రీ బస్ ఎట్లయితుందమ్మా నాకు తెలువ కడతా ఇంట్లో భర్త్ ఉంటాడు భారీ ఉంటుంది మరి ఆరేకేమో ఫ్రీ అంటే బర్తకేమో డబుల్ టికెట్ అట ఇక అదేం ఫ్రీ పాడైతే నాకు తెలుగు కడుగుతా అక్కడ దాకానే మొత్తం చుత్తా కాలేదా ఇక అదేం ఫ్రీ బస్సు మరి అది ఒక్కటే ఒక్కటి పెట్టి ఇక ఫ్రీ బస్ ఇచ్చినాం మీరు మాకు కూతురు మరి ఆరు గ్యారెంటీలు లేడవా సిరిసిల్ల బతుకమ్మ చీరేడవా లేడవా మా బతుకుదేరి వేడవాయ సిరిసిల్ల మొత్తం భూముల ధరలు పడ్డాయి ఇక ఈ అందానికి మళ్ళా సిరిసిల్ల జిల్లా తీసేస్తారట రేవంత్ రెడ్డి సిరిసిల్లను జిల్లా చేసిండు కేసీఆర్ తాలూకా ఉంటే జిల్లా చేసిండు కలెక్టర్ని తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టిండు ఎస్పీని కూర్చోబెట్టిండు జిల్లా అధికారులను ఇక్కడ కూర్చోబెట్టిండు మన తంగలపల్లి బ్రిడ్జ్ కిందికి సముద్రమే తెచ్చి గోదావరి నీళ్ళని తెచ్చి మనకి ఇక్కడనే చూపెట్టిండు కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి జిల్లా తీసేస్తారట ఉండాల సిరిసిల్ల జిల్లా పోవన్న మరి మీ ఇష్టం మీ చేతుల్లోనే ఉన్నది మీరు కాంగ్రెస్ కు ఓటేస్తే జిల్లా పోతుంది రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు వీళ్ళు ఓటేసింది నాకే వేసేది కదా నేను రూపాయి ఇవ్వకపోయినా నాకే గుద్దుతూరు నేను ఇందిరమ్మ చీరలనేది ఆగం చేసినా మొత్తానికి బతుకమ్మ చీర ఎత్తేసినా నాకే వేస్తుండ్రు నాలుగు వేల పెన్షన్ ఇయ్యకపై నాకే వేస్తుండ్రు రైతు బంధు వేయకపైనా నాకే వేస్తుండ్రు పద్మశాలీలు నిరోధ పొట్లాలు అమ్ముకోమంటే కూడా నాకే వేస్తుండ్రు వీళ్ళని అవమానించినా వీళ్ళకు ఆ కడుపు మీద దన్నిన వీళ్ళ గుండె మీద దండినా కాంగ్రెస్ పార్టీ నాకే వేస్తుండ్రు అంటే వీళ్ళకి ఎందుకు చేయాలి ఉన్న జిల్లా కూడా పీకి పారేస్తా అట్టడు జిల్లా ఓతి ఏమైతుందని మీరు నన్ను అడగచ్చు జిల్లా ఓతి ఏమైతుందంటే ఒకప్పుడు సిరిసిల్లలో డిగ్రీ కాలేజే లేకుండా యాదుకుందా మీకు వేములవాడకు సిరిసిల్ల కలిపి అగ్రారంలో పెట్టి ఉన్నట్టునాడు మన అసోంటి సిరిసిల్లలో జిల్లా అయినందుకే కదా కేసీఆర్ సార్ మనకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిండు మన పిల్లలు డాక్టర్ చదువుకోవాలంటే ఏ హైదరాబాద్కో బెంగళూరుకో అయ్యి అవసరం లేకుండా మన సిరిసిల్లనే చదువు చదువుకునేటట్టు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు కేసీఆర్ నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండు జేఎన్టీయు ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చిండు వ్యవసాయ కాలేజ్ ఇచ్చిండు వ్యవసాయ పాలిటెక్నిక్ ఇచ్చిండు అపారెల్ పార్క్ ఇచ్చిండు మన నేతన్నలను ఆసాములు చేసేందుకు వర్కర్ టు ఓనర్ అనే పథకం తెచ్చిండు కేసీఆర్ మన పద్మశాలి సోదరుల కోసం ఐదు ఎకరాల జాగా శాంతి నగర్ల ఒక్కొక్క ఎకరం ఐదు కోట్లు ఉంటది ఇరవై ఐదు కోట్ల విలువ చేసే భూమి మనకు కేసీఆర్ సార్ ఇచ్చిండు ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిండు అక్కడ బిల్డింగ్ కట్టుండ్రి కట్టి మనోళ్ళ కోసం మన పిల్లల కోసం పేదవాళ్ళుంటారు పద్మశాలీల మీ పిల్లల కోసం ఒక వసతి గృహం అని ఇచ్చిండు కేసీఆర్ మరి ఇవాళ ఏమైందా దగ్గర ఎక్కడ వేసిన కొంగలు అన్నీ ఉన్నాయి తట్టెడు మట్టి తీయాలి కాంగ్రెస్ వచ్చినాక మరి గంతు కోసం వేయాల ఓటు ఏమిటికేయాలి కాంగ్రెస్ కు మీరు ఎలక్షన్ కాగానే ఆగమవుతారు ఎలక్షన్ కాగానే వలొత్తారు అమ్మ అంటారు అక్క అంటారు చెల్లె అంటారు కోడలు అంటారు వదిన అంటారు మదలు అంటారు వరుసలు కలుపుతారు నిన్న మొన్న దాకా లేని సుట్రికాయలు కొత్తగా మూపు అవుతాయి ఇంటికి వచ్చి బుగ్గలు పట్టుకుడు చేతులు పట్టుకోడు అమ్మో అమ్మ దండం పెడతా నేను ఓడిపోయినా చచ్చిపోతా గెలవపోతే అటును డబ్బా పట్టుకొని వస్తా గ్యాస్ పట్టుకొని గ్యాస్ ఉన్న మూసుకొని చచ్చిపోతా ఈ డ్రామాలు మొదలవుతాయి ఆ డ్రామాలకు మోసపోతే మనం అటాచ్ అయిపోతాం మళ్ళీ అందుకే దండం పెట్టి చెప్తున్నా ఈ మూడు వార్డులలో మంచి అభ్యర్థులను మీకు పంపించిన గుడ్ల శ్రీనివాస్ గారు సీనియర్ నాయకుడు బ్రహ్మాండంగా పనిచేసే నాయకుడు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండే నాయకుడు జిందం కళా చక్రపాణి గారు మున్సిపల్ చైర్మన్ గా కరోనా వల్ల కొంత ఇబ్బంది ఉండొచ్చు కానీ కరోనా టైంలో కూడా చక్కగా పనిచేసింది జిందం కళా చక్రపాణి గారు చక్రపాణి గారు కానీ పట్టణం అంతా దిగే క్రమంలో కొత్త మన చిన్న చిన్న లోటుపాట్లుంటే అవి కూడా ఈసారి చూసుకుందాం మీరు దయచేసి ఆశీర్వాదం ఇవ్వాలి కొత్త అభ్యర్థి కూర భాగ్యలక్ష్మి దేవేందర్ వారికి కూడా మొట్టమొదటిసారి గంగపుత్ర కమ్యూనిటీ మన పట్టణంలో అవకాశం వచ్చింది వారికి కూడా అవకాశం ఇచ్చినాం తప్పకుండా తప్పకుండా వారికి కూడా మరి మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాను ఈ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కొన్ని పెన్షన్లు కాలే కొన్ని రేషన్ కార్డులు రాలి ఇటువంటివి ఉంటాయి నేను మీకు ఒకటే ఇస్తున్నా తొంభై పైసల పని చేసినాం సిరిసిలలో ఎటువంటి సిరిసిలని ఎట్లా చేసినాం మీకు అన్నం గడ కనబడతలేదు బ్రహ్మాండంగా రోడ్లు చేసినాం మోరీలు చేసినాం ఇంకా తొంభై పైసల పని అయ్యింది ఇంకో పది పైసల పని బాకీ ఉన్నది ఇక నారు వచ్చినోడు నీరు పోయడా అన్నట్టు తొంభై పైసల పని చేసినోడుగా పది పైసల పని చేయరా ఇంతమందికి ఇల్లించిన కొంతమందికి రాలే నాకు తెలుసు వాళ్ళని కూడా నేను కడుపులో పెట్టుకొని చూసుకుంటాను నా బాధ్యత నేను కంపల్సరీ ఇచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను రెండేళ్లలో మళ్ళా మీ దయతోని మన ప్రభుత్వం వస్తుంది ఈ రెండేళ్లు పెద్దగా పనులు కావు అది కూడా నేను అవద్దని చెప్పి ముందే చెప్తున్నా ఈ రెండేళ్లు కాంగ్రెస్ ఉన్నంత కాలం ఏం పనులు చేయరు చేయనీయరు వాళ్ళు మంచోళ్ళు కాదు ఎందుకంటే వాళ్ళు పగబట్టిరు సిరిసిల్ల మీద కానీ మీరు భయపడకూరి రెండేళ్ల తర్వాత మళ్ళా మన గవర్నమెంట్ వస్తుంది కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అవుతాడు మీ దయ ఉంటే నేను కూడా మంత్రి అయితా మళ్ళా కంపల్సరీ సిరిస్సులను మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గం చేసే బాధ్యత నాది